హలో అండి, welcome to SR kitchen club. ఈరోజు మన కిచెన్లో శనగల వడని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇది నార్మల్ శనగల వడ కాదండి. మనం తాంబూలంకి ఇచ్చినప్పుడు మన దగ్గర శనగలు ఇదిగోండి ఇలా మిగిలిపోతాయి కదా, వీటితో ఇప్పుడు నేను వడని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. వెళ్ళే ముందు మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ముందుగా నేను శనగలు తీసుకుంటున్నానండి. ఇవి నానబెట్టిన శనగలు, అవి మనకి తాంబూలంలోకి వస్తాయి కదా, అవి వేస్ట్ అవ్వకుండా ఇలా వడ ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మొలకలు వచ్చిన శనగల్ని మనం ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని రుబ్బుకోవాలి. ఇప్పుడు వేస్తున్నాను కదా, ఈ శనగలు వచ్చేసి మనం మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇవి కొన్ని పక్కకు తీసి పెట్టుకుందాం. ఇప్పుడు దీంట్లోకి మనం ఫ్లేవర్ కోసం కొంచెం అల్లం వేసుకోవాలి. తర్వాత కొంచెం పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర వేసుకొని దీన్ని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇదిగోండి ఇలా మంచిగా రుబ్బుకోవాలి. మీ ఇష్టం అండి, మరి మెత్తగా అయినా చేసుకోవచ్చు, లేకపోతే కొంచెం కచ్చపచ్చగా ఉన్నా బాగానే ఉంటుంది. ఇప్పుడు దీన్నంతా ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాము. ఇప్పుడు ముందు పక్కకు తీసి పెట్టుకున్నాం కదా, ఆ శనగల్ని కూడా వేసుకొని కొంచెం కచ్చాపచ్చాగా రుబ్బుకోవాలి. మరి మెత్తగా చేయొద్దండి ఇది. ఇప్పుడు దీన్ని కూడా ఒక బౌల్లోకి వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలండి. తర్వాత దీంట్లోకి 1 స్పూన్ వరకు ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో క్రిస్పీనెస్ కోసం 1 స్పూన్ బియ్యం పిండి వేసుకోవాలండి. తర్వాత నీట్గా వాష్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీరను కూడా వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. దీంట్లో వాటర్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. వాటర్ వేయకుండా ఇది మంచి కన్సిస్టెన్సీలోనే ఉంటుంది. బియ్యం పిండి కూడా ఆప్షనల్ అండి, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇదిగోండి ఇలా మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ మంచిగా వేడయ్యాక ఇప్పుడు వాటిని వడల్లాగా వేసేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి మెల్లిమెల్లిగా వేస్తూ ఉండాలండి. ఇలా వడలు వేసేటప్పుడు ఫ్లేమ్ అనేది మీడియంలో ఉండాలండి. ఇంకా ఆయిల్ కూడా ఎక్కువ వేడిగా ఉండొద్దు, నార్మల్గా ఉండాలి. లేదంటే వడలు పైన మాడిపోయి లోపల ఉడకకుండా ఉంటుందన్నమాట. ఇలా అన్నీ వేసుకొని మంచిగా కాల్చుకోవాలండి. ఇదిగోండి ఇలా మంచిగా కాలాక ఇప్పుడు వాటిని పక్కకు తీసేసుకోవాలి.
ఇలా మొత్తం తీసేసుకున్నాక సేమ్ అదే ప్రాసెస్లో మిగిలిన పిండిని కూడా వడల్లాగా వేసేసుకోవాలి. ఇవి కూడా మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు వాటిని కూడా పక్కకు తీసేసుకుంటే సరిపోతుందండి. బయట వర్షాలు పడుతున్నప్పుడు ఇలా వేడివేడిగా చేసుకొని తింటే ఎంత బాగుంటుంది కదండి. అంతే అండి, ఎంతో టేస్టీ యమ్మీ యమ్మీ senagapappu vadalu రెడీ అయిపోయినట్టే. ప్రాసెస్ నచ్చిందా అండి? నచ్చితే వెంటనే లైక్ చేసి కమెంట్ చేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు తాంబూలంలో మిగిలిన శనగల్ని ఏం చేస్తారో ఒకసారి కామెంట్ చేయండి. ఇలాంటివి ఎన్నో ఇంకా రెసిపీస్ మన ఛానల్లో రాబోతున్నాయండి. వాటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టడం మర్చిపోకండి. Thank you.